నమస్కారం. ముందుగా S9 న్యూస్కి స్వాగతం. నా పేరు హేమ. నేటి వార్తలు.
జై జై కాంగ్రెస్. మిత్రులారా, శ్రీమతి సోనియా గాంధీ గారు, శ్రీ మల్లికార్జున్ ఖర్గే గారు, శ్రీ రాహుల్ గాంధీ గారు వరంగల్ పార్లమెంటు నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా డాక్టర్ కడియం కావ్య గారిని ఈ ఎన్నికల బరిలో దించితే మంది అభిమానులను, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను రప్పించి వర్షం వచ్చినా, ఉరుములు ఉరిమినా, పిడుగులు పడినా వరంగల్ ఈస్టులో సభను విజయవంతం చేసినందుకు కొండా దంపతులకు మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నా. ఈ కార్యక్రమంలో మంత్రివర్యులు కొండా సురేఖమ్మ, సోదరిమణి మంత్రివర్యులు సీతక్క, కడియం శ్రీహరి గారు, మాజీ పార్లమెంట్ సభ్యులు పసునూరి దయాకర్ గారు, ముఖ్యమైన నాయకులందరూ, మేయర్ గారు, మిగతా శాసన సభ్యులు, గ్రామ శాఖ అధ్యక్షులు, ప్రాణ సమానులైన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అందరూ కూడా ఈ సమావేశానికి వచ్చి విజయవంతం చేసినందుకు మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ అభినందిస్తున్నా. మిత్రులారా, కాళోజీ గారు, ప్రొఫెసర్ జయశంకర్ గారు ఇలాంటి గొప్ప వ్యక్తులు కూడా ఈ ప్రాంతం నుంచి నాయకత్వం వహించిండ్రు. ఈర్షప్రాయులుగా భవిష్యత్ తరాలకు నిలబడ్డారు. ఇవాళ ఈ పౌరుషమైన ప్రాంతం ఆనాడు తొలి దశ, మలి దశ తెలంగాణ ఉద్యమాలకు ఈ ప్రాంతం కాకతీయ యూనివర్సిటీ, కాకతీయ యూనివర్సిటీ విద్యార్థులు, ఉద్యమకారులు ఈ తెలంగాణ ఉద్యమాన్ని ఉవ్వెత్తున నడిపి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన కాకతీయ యూనివర్సిటీ కూడా ఈ ప్రాంతంలోనే ఉంది. గొప్ప చరిత్ర ఉన్న ఈ వరంగల్ పట్టణానికి, ఈ కాకతీయ సంస్థానానికి ఉజ్వల భవిష్యత్తు ఉండాల్సిన అవసరం ఉండే బారిపోయింది. అందుకే మిత్రులారా, ఇవాళ మా అక్క చాలా చిన్న అంశాలు ప్రస్తావించింది. గుడి నిర్మాణానికి కోటి రూపాయలు, చర్చి నిర్మాణానికి కోటి రూపాయలు, దర్గా నిర్మాణానికి కోటి రూపాయలు, 3 లక్షల కోట్ల రూపాయలు బడ్జెట్ ఉన్న తెలంగాణ రాష్ట్రంలో 3 మతాలకు సంబంధించి 3 కోట్ల రూపాయలు ఇవ్వడం పెద్ద సమస్యనా? అక్క అడుగుడేంది, నేను ఇయ్యకపోవుడేంది? జూన్ 30 తారీఖు లోపల మీకు మాట ఇస్తున్నా, జూన్ 30 తారీఖు లోపల స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ తరఫున వారికి 3 కోట్ల రూపాయలు మంజూరు చేసి మీ ఆలోచనను, మీ సూచనను అమలు చేస్తానని తెలియజేస్తున్నా. మిత్రులారా, నిన్న మొన్న మీరు చూసిండ్రు, చంద్రశేఖరరావు అన్నాడు, అన్ని తయారు చేసినాం, పని అంతా పూర్తి చేసినాం, ఇవాళ దొంగ దెబ్బ తీయడానికి బీఆర్ఎస్ వాళ్ళు బీజేపీ కలిసి కుట్ర చేసి కేంద్ర ఎన్నికల సంఘానికి ఫిర్యాదు చేసి రేవంత్ రెడ్డి రైతు భరోసా నిధులు రైతుల ఖాతాలు వేస్తున్నాడు, ఎట్లయినా అడ్డుకోమని ఫిర్యాదు చేస్తే ఇవాళ సాయంత్రం 4 గంటలకు కేంద్ర ఎన్నికల సంఘం రేవంత్ రెడ్డి ఖబర్దార్.